Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేయుటకు దేవుడు ఈ సమయాన్ని దయచేస్తున్నందుకే దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. రెండవ దినవృత్తాంతాల గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము రెండవ దినవృత్తాంతములు ముప్పయో అధ్యాయము పదమూడవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదువుకుందాం. యెరూషలేములోనున్న ఇశ్రాయేలు వారు బహు సంతోషభరితులై పులియని రొట్టెల పండుగను ఏడు దినములు ఆచరించిరి. లేవీయులను యాజకులను యెహోవాను ఘనపరచుచు గొప్ప నాదము గల వాద్యములతో ప్రతి దినము ఆయనను స్తుతించుచు ఉండిరి. యెహోవా సేవయందు మంచి నేర్పరులైన లేవీయులందరితో హిజ్కియా ప్రీతిగా మాట్లాడెను. వారు సమాధాన బలులు అర్పించుచు తమ పితరులైన తమ పితరుల దేవుడైన యెహోవా దేవుడిని ఒప్పుకొనుచు ఏడు దినములు పండుగను ఆచరించిరి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా పస్కా పండుగ, పాసోవర్ ఫెస్టివల్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ప్రజలు యెరూషలేములో గుమికూడి మిగిలిన విగ్రహ బలిపీఠాలను కూల్చివేసి పస్కా పండుగ ఆచరించడానికి వారు సిద్ధమైనట్లుగా లేఖనం తెలియజేస్తుంది. అయితే సమాజంలోని చాలామంది అవసరమైనటువంటి శుద్ధి ఆచారాన్ని పూర్తి చేయకపోవడంతో లేవీలు వారి తరపున పస్కా గొర్రె పిల్లలను వధించారు. ఇశ్రాయేల్లో కొందరు ఆచారబద్ధంగా అపవిత్రంగా ఉన్నప్పుడు పస్కా గొర్రె పిల్లను వారు తిన్నారు. కాబట్టి హిజ్కియా వారి కోసం మధ్యవర్తిత్వం వహించి దేవుణ్ణి క్షమించమని, ఆయన దేవుని ఆరాధించినట్లుగా వారికి అనుమతి ఇమ్మని దేవుని ప్రార్థించాడు. హిజ్కియా చేసిన ప్రార్థనను దేవుడు అంగీకరించినట్లుగా లేఖనాల్లో మనం చదువుతున్నాం. పస్కా తర్వాత ఒక వారం పాటు పులియని రొట్టెల పండుగను ఆచరించిన తర్వాత ప్రజలు మరొక ఏడు రోజులు యెరూషలేములో ఉండి దేవుణ్ణి ఆరాధించడం కొనసాగించినట్లుగా ఈనాటి లేఖనము తెలియజేస్తుంది. ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో ఈ యొక్క పస్కా పండుగను ఆచరించినట్లుగా వాక్యంలో మనం చదువుతున్నాం. ఇందులో మనం నేర్చుకునేటువంటి పాఠాన్ని మనం ఆలోచిస్తే పదమూడు నుండి పదిహేడు వచనాల్లో సమాజంలో పవిత్రంగా లేనటువంటి వారు పస్కా గొర్రెపిల్ల రక్తం ద్వారా వారు పవిత్రులుగా చేయబడ్డట్లుగా లేఖనం తెలియజేస్తుంది.
నిజంగా దేవుణ్ణి ఆరాధించడానికి పరిశుద్ధత ఒక ముఖ్యమైన షరతు అని లేఖనం తెలియజేస్తుంది. పరిశుద్ధంగా ఉండి దేవుణ్ణి ఆరాధించాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ఈ యొక్క షరతును వారు సరిగ్గా నిర్వహించలేకపోయినప్పుడు వారి కొరకు పస్కా బలి అర్పించబడ్డట్లుగా చూస్తున్నాం. ఆలయము కానీ నగరం కానీ యాజకులు మరియు ప్రజలు ప్రతిష్ఠించబడిన తర్వాతనే పస్కా పండుగ ప్రారంభమవుతుందనేది లేఖనం తెలియజేస్తుంది. దీన్ని బట్టి మన సొంత జీవితంలో కూడా మనం పరిశుద్ధత యొక్క ప్రాముఖ్యతను ఎలా మనం కలిగి ఉన్నాం అనేది ఒకసారి పరీక్షించుకోవాలి. పరిశుద్ధత పట్ల మనం ఎంత శ్రద్ధ చూపుతున్నామో మనం పరీక్షించుకోవాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే పద్దెనిమిది నుండి ఇరవై వచనాలు మనం గమనించినట్లయితే దేవుని వద్దకు వచ్చేవారు సంఘం యొక్క సాంప్రదాయాలు లేదా సంస్కృతికి అనుగుణంగా లేరని మాత్రమే మనం వారిని తొందరపడి ఖండించకూడదని, దాన్ని బట్టి జాగ్రత్త వహించాలనేది లేఖనం తెలియజేస్తుంది. అదే సమయంలో విశ్వాస సమాజం యొక్క పరిశుద్ధతను మరియు పవిత్రతను నిలబెట్టడానికి జ్ఞానవంతమైన దృఢమైనటువంటి తీర్పు అవసరమైనటువంటి సందర్భాలు, సమయాలు కూడా ఉంటూ ఉన్నాయి. అయినప్పటికీ తీర్పు తీర్చే ముందు మన సహోదర సహోదరుల పట్ల మనం ప్రేమను మరియు కృపకు ప్రాధాన్యత ఇవ్వాలని, మనల్ని పిలిచేటువంటి ధర్మశాస్త్రం యొక్క నిజమైన స్ఫూర్తిని మనం అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నించాలనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. పాపం చేసిన వారి పట్ల మనం వినయంతో వారిని సరిచేస్తూ మనం వారి కొరకు ప్రార్థించాలనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈ యొక్క లేఖన భాగం అంతట్లో కూడా మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు దేవుని యందు ఎంతగానో భక్తితో వారి యొక్క పస్కా పండుగను ఆచరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధత కలిగి దేవుణ్ణి సేవించినట్లుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి మన అనుదిన జీవితంలో కూడా దేవుని యొద్దకు చేరినప్పుడు, దేవుని ఆరాధించినప్పుడు పరిశుద్ధత చాలా అవసరం అనేది వాక్యం మనకు తెలియచేస్తుంది. కాబట్టి మనం పవిత్రమైన హృదయాలతో, యథార్థమైన హృదయాలతో దేవుని సన్నిధానానికి చేరాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. యేసు ప్రభు మన కొరకు ప్రతిష్ఠించినటువంటి నూతన మార్గంలో మనం దేవుని యొద్దకు చేరగలుగుతున్నాం. కాబట్టి దేవుని సన్నిధిలో మనం మన హృదయాల్ని నిరంతరం పరీక్షించుకుంటూ దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రభును ఘనపరచాలనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. వారు ఎంతో సంతోషంతో దేవుణ్ణి ఆరాధించారు. వారు దేవుని ఘనపరిచి ఉన్నారు. దేవునికి తమను తాము ప్రతిష్ఠించుకొని ఉన్నారు. ఈ రోజున మనం కూడా దేవుని రక్షణ పొందినటువంటి మన జీవితాల్లో దేవుని కలిగి విశ్వాసంతో మనం నడుస్తూ దేవుని ఘనపరిచే వారంగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ యొక్క వాక్యం ద్వారా గుర్తు చేస్తున్నాడు. కాబట్టి ప్రతిరోజు మన ఆత్మీయ జీవితాన్ని పరీక్షించుకుంటూ దేవుణ్ణి పవిత్రంగా ఆరాధించే వారంగా, నిజంగా దేవుణ్ణి ఆరాధించడం మన జీవితాల్లో ఒక ప్రాముఖ్యమైనటువంటి పనిగా మనం గుర్తించి దేవుని సన్నిధానానికి చేరాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి గుర్తు చేస్తున్నాడు. అనుదినము మనం దేవుని చేరుతున్న సమయంలో మన జీవితాన్ని పరీక్షించుకోవాలి. వాక్యం చేత మనం పరిశుద్ధపరచబడాలి. దేవుని సన్నిధిలో మనం యథార్థంగా ఆయన్ని ఘనపరచాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ రీతిగా మన అనుదిన జీవితాలు దేవునికి మహిమకరంగా ఉండునట్లుగా దేవుని సహాయాన్ని కోరుతూ మనం దేవునికి ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీవు మాకు ఇచ్చినటువంటి సంఘంలో మేము ఆనందించే విధంగా మమ్మల్ని సహవాసంతో నాయన ఆనందంతో ఉండునట్లుగా ఆశీర్వదించండి. నీ కృపలో మమ్మల్ని నడిపించమని, పరిశుద్ధంగా నిన్ను ఆరాధించడం కావలసిన కృప మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ యొక్క అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడయుండి కాపాడుగాక. ఆమేన్.